మెరిసే తారలలో నీ చూపులు జ్ఞాపకమే, ఎగిరే ప్రతి అలలో నీ ఆశలు జ్ఞాపకమే, కోవెలలో దీపంలా నీ రూపం జ్ఞాపకమే, పెదవి పైన నీ పేరే చిలిపి జ్ఞాపకం, మరపురాని నీ ప్రేమే మధుర జ్ఞాపకం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించే కథలెన్నో కదిలేలా, నా చూపుల దారులలో చిరుదీపం వెలిగేలా, నా ఊపిరి తీగలలో అనురాగం పలికేలా, జ్ఞాపకాలమై మరపు జ్ఞాపకాలే మేల్కొలుపు, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించే కథలెన్నో కదలే.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఈరోజైతే నా మార్నింగ్ రొటీన్ స్టార్ట్ అయిపోయింది. ఇంక ఈరోజైతే పొద్దున్నే పూరి చేయమంటే పూరి అయితే చేస్తున్నా నేను. ఇలా సమోసా షేప్లో కట్ చేస్తే తొందరగా అయిపోతాయని అయితే నేను ఇలా చేశాను. ఇంక ఇప్పుడైతే మేము పార్కుకి వచ్చేసాం. పిల్లలంతా హాలిడేస్ అయిపోతున్నాయి కదా అని చెప్పేసి అంటే మాకు ఇక్కడ కొత్తగా పార్క్ అయింది. అందులోనికైతే నేను పిల్లల్ని మా ఆయన అందరం వచ్చేసాం. బాగుంది, కొత్తగా కట్టారు కాబట్టి చూద్దాము ఒకసారి అయితే ట్రై చేద్దామని అయితే నేను తీసుకొచ్చా పిల్లల్ని. బాగుంది. మా చిన్న పాప అయితే చాలా ఎనర్జెటిక్గా ఆడుతుంది. ఈ ఫ్లవర్స్ పేరేంటో నాకు తెలియదు, బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి అని చెప్పేసి అయితే మీకు చూపిస్తున్నా. ఇంకా మేమైతే పార్క్ చుట్టూ అలా అలా తిరిగేస్తున్నాం. ఇక్కడ చూడండి వాటర్ ఎంత బాగుందో. అందులో ఫిష్లు అయితే చిన్న చిన్నగా భలే ఉన్నాయి. అవి చూడండి చిన్న పిల్లలు చిట్టి చిట్టిగా ఉన్నాయి. అవి వేశారనుకుంటా, అవి పెద్దగా కాలేదు. ఇంక ఇక్కడైతే పెద్ద బటర్ఫ్లై ఉంది. అక్కడ ఫొటోస్ దిగుతామంటే మా వాళ్ళు వెళ్ళి దిగేశారు. ఇంక మేమైతే పార్క్లో అలా నడుచుకుంటూ అయితే అన్నీ చూసేస్తున్నాం. గ్రీనరీ, చెట్లు ఎంత బాగున్నాయో. ఇంకా చాలా రోజులు అవుతుంది నేను బయటకు వెళ్ళక. పాపం మా పిల్లలు కూడా చాలా రోజులు అవుతుంది. ఇక్కడైతే భలే కట్టేశారు. ఇంక ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా అవుతాయంట. నేనైతే ఫస్ట్ టైం పోయాను కాబట్టి ఇలా మీకు చూపిస్తున్నా.
ఇంకా మేమైతే అలా చూసేస్తూ వెళ్ళిపోయాం. ఇంకా మేమైతే అంతా చూసేస్తున్నాం ఇలా తిరిగేసి. ఇక్కడంతా భలే కట్టారు. అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్ కూడా చేస్తారంట ఇక్కడ. కూర్చోడానికైతే బాగా మంచిగా నచ్చేసింది ఇలా అయితే. చుట్టూ గ్రీనరీస్ అలా కట్టడము, కూర్చుంటే మాత్రం మంచి అనిపించింది. ఇంకా మా చిన్న పాప అయితే ఎక్కడ ఆగట్లేదు, ఫ్లవర్స్ అది ఇది అన్నీ తెంపేస్తుంది. పెద్దగానే ఉంది పార్క్. మేమంతా తిరిగేసి అయితే చూస్తున్నాం. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ఇలాంటి వస్తువులు కూడా ఉన్నాయి, చిన్న చిన్న కార్లు అట్లాంటివి. ఫ్లోర్ పైన కూడా భలే చేశారు, స్మైలీ బొమ్మ అని. బాగుంది ఫ్లోర్ కూడా. ఇక్కడ చూడండి, అది పిల్లలు చూసి ఆడుకోవడానికి కైట్స్ ఇట్లాంటివి మంచిగా చేశారు. ఇంక ఇలాంటి దీపాలు. మేము వెళ్ళింది దాదాపుగా 6 అయింది దగ్గర దగ్గర. ఇంకా ఆ పాటికి లైట్స్ అన్నీ వేసేసారు వాళ్ళు. ఇంకా మొత్తం చీకటి అవ్వలేదు కానీ లైట్లతో మంచిగా అనిపించింది. ఇంకా మా పెద్ద పాప ఒక దిక్కు, మా చిన్న పాప ఒక దిక్కు వెళ్తూనే ఉన్నారు. సరేలే ఆడుకొని అని చెప్పేసి నేను కూడా వదిలేసాను. ఫ్లోర్ కూడా భలే చేశారు వాళ్ళు. ఒక దగ్గర కంకర లాగా, ఒక దగ్గర చిన్న చిన్న స్టోన్స్ లాగా భలే చేశారు. ఇంక ఫ్లవర్ చూడండి, బాగున్నాయి కదా ఫ్లవర్స్. ఎందుకో ఫ్లవర్స్ని చూస్తే మంచి అనిపించింది. ఇంకా మా వాళ్ళైతే ముందుకు అలా వెళ్ళిపోతూనే ఉన్నారు, నేను మాత్రం వెనకాల అలా నడిచేస్తున్నా. ఇంక ఇది చూడండి, నేమ్ కూడా మల్టీపర్పస్ పార్క్ అని అట్లా రాసింది. ఇంకా నేను అది కూడా వీడియో తీసా. ఇంకా ఆగట్లేదు మా వాళ్ళైతే, ముందు నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నారు. రెడ్ కలర్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. నాకైతే కలర్ భలే నచ్చేసాయి. నేనైతే వాటిని చూసుకుంటూ అలా ఎక్కడ కనిపిస్తూ అక్కడ ఆగినా నేనైతే. ఇంకా వాటర్, పిల్లలు ఇలా నీళ్ళలో ఆడడానికైతే భలే ఉన్నాయి ఇవి. చాలామంది పిల్లలు అయితే భయపడతారు, ఇంకా వీళ్ళకి కొందరు పిల్లలైతే భయం లేకుండా ఇలా ఆడుతూ ఉంటారు.
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఫ్లోర్ కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ బొమ్మ చూడండి, డస్ట్బినే కానీ పిల్లలకి చూడడానికి బాగుంటుంది. ఇంకా పిల్లలు గేమ్స్ ఆడడానికి అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇంకా మా పాపనైతే ఇలా కూర్చోబెట్టి కొంచెం భయపడ్డది ఆమె, మంచిగానే ఆడుతుంది అన్నీ అయితే. ఇంక ఈ బొమ్మ బాగుంది కదా, చిన్న హనుమాన్ ఉన్నట్టుంది. ఇంక ఇప్పుడైతే మా చిన్న పాపే చాలా బాగా ఎంజాయ్ చేసింది ఆ పార్క్లోనైతే అన్ని. ఇంకా పిల్లలైతే చిన్న చిన్న పిల్లలు భలే ఆడుతున్నారు. మా చిన్న పాప ఈమె, ఇంకా మా పెద్ద పాప ఉన్న చిన్న పాప ఇలా ఆడేస్తున్నారు. వాళ్ళకి సడన్గా బయట తీసుకొచ్చేసరికి ఏదో తెలియని ఆనందం, బాగానే ఎంజాయ్ చేశారు. ఇంకా నా పని అయితే అలా తిరిగేస్తూనే ఉన్నా నేను. అంత తిరుగుతూ చూస్తూనే ఉన్నాం. అలా ఫస్ట్ టైము ఇది కొత్తగా చేశారు కాబట్టి భలే అనిపించింది. ఇంకా తర్వాత మా చిన్న పాప ఇది కూడా జారేస్తానంటే ఎక్కుతుంది. ఇంకా పిల్లలకైతే ఇలా జారడం అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. ఆమె ఏది చూస్తే అదే ఎక్కుతుంది, దిగుతుంది. బాగా అనిపించింది. పార్కులోనైతే నిన్న ఫుల్ జనాలు ఉన్నారు చాలా అసలు. ఇంకా కాసేపు అయినాక చూడండి చాలా ఫుల్ వచ్చేసిండ్రు. ఎక్కువ శాతం అయితే ముస్లింలే ఉన్నారు. ఎక్కడ పార్క్లో చూసినా వాళ్ళే ఎక్కువ కనిపిస్తారు. ఇంకెప్పుడైతే ఇంకా మా పాప ఇందులో కూడా ఆడుతూనే ఉన్నది. ఆమెకి ఇలాంటివి అంటే చాలా ఇష్టం. ఇంక ఇప్పుడు ఎక్కువ చోటుకి వెళ్తున్నాం మేము. ఇంకా దీన్ని ఏమంటారో నాకైతే తెలియదు కానీ ఇక్కడ చాలా జనాలు అయితే పిల్లల్ని ఎక్కిస్తున్నారని చెప్పి మా చిన్న పాప కూడా ఎక్కుతానంటే తీసుకొచ్చా. కానీ ఎక్కడికి వెళ్ళినా రేట్లు అయితే మండిపోతాయి, ప్రతి దానికి టికెట్సే. కాకపోతే పిల్లలు ఎంజాయ్ చేయడానికైతే భలే ఉన్నది ఇది.
ఇంకా మా పాప అలా జారుతుంటే మేమైతే వీడియో తీసేసుకున్నాం. కొందరు పిల్లలు భయపడి ఎక్కరు, ఇంకా చాలామంది అయితే ధైర్యంగానే ఎక్కుతున్నారు. ఇంక ఇలాంటివంటే పిల్లలకి చాలా ఇష్టం ఉంటుంది కదా. వాళ్ళకి బోరు కొట్టేసిందంటే ఇంకా ఎటైనా వెళ్దాం ఎటైనా వెళ్దాం అని చెప్పేసి అంటారు. ఇంకా మా పాప అయితే చాలాసార్లు ఎక్కి దిగుతూనే ఉంది అందులో. ఇంకా మేము వెళ్ళినప్పుడైతే చాలాసేపు వెళ్తూనే ఉంది. మా పాప ఒక దగ్గర పడింది కూడా. ఫ్లాగ్ చూడండి ఎంత బాగుందో, ఎంత పెద్దగా పెట్టేశారు. మన ఇండియా ఫ్లాగ్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. ఇందులో నాకైతే అది నాకు బాగా నచ్చింది ఫ్లాగ్. ఇంకా అప్పుడే కొద్ది కొద్దిగా చీకటి అవుతుంది లైట్గా. ఇంకా మేము కొద్దిగా ముందొచ్చుంటే బాగుండు అనిపించింది. అందరు కూర్చోవడానికి ఇలాంటివి ఏర్పాటు చేశారు. గన్ షూటింగ్ కూడా చేసిండ్రు పిల్లలు ఆడుకోవడానికి, పెద్దవాళ్ళకైనా. ఇంకా చూడండి ఎంత జనాలు ఉన్నారో. ఎక్కడ పోయినా జనాలు అసలు వదలరు. ఇంకా నాకైతే ఎక్కడికి పోయినా చెట్లను చూసుకుంటూ ఉంటాను నేనైతే. నాకు ఇంట్లో ప్లేస్ ఉంటే చాలా చెట్లు పెట్టుకునేదాన్ని, కుండీల్లో తప్ప కింద ఎక్కువ లేదు. అందుకోసం అయితే కుండీల్లోనే ఎక్కడ చెట్లు చూసినా సంతోషంగా చూస్తూనే ఉంటాను నేను. ఇంకా మా వాళ్ళు ముందైతే నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంక ఇప్పుడు మా పాప దీనిలో కూడా ఆడుతుంది చూడండి. ఇంకా మా పాప దీన్ని కూడా వదలలేదు, తిరుగుతూనే ఉంది. మా పాప ఎంజాయ్ చేస్తుంటే మాకు చాలా సంతోషం అనిపించింది. చిన్నపిల్లలు ఆడుతుంటే ఎవరికైనా సంతోషం ఉంటుంది కదా. ఇంకా దీని మీద కూడా ఎక్కుతానండి, ఊగుతూ ఉంది చూడండి. పడతామన్నా కూడా వినలేదు అసలు. సరేలే అని చెప్పేసి మేము కూడా వదిలేసాం. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంది పార్క్ అయితే.
కాకపోతే ఎక్కడ కానీ పెద్దవాళ్ళు కూడా పిల్లలు ఆడేటివి ఎక్కి అసలు వాళ్ళు కూడా చిన్నపిల్లలానే ఆడుతుంటారు. పిల్లల కన్నా ఎక్కువ వాళ్ళే ఎంజాయ్ చేస్తారు. ఇంకా మా పెద్ద పాప అయితే కొంచెం ఆడుతుంది, ఆమె కొంచెం భయం పడుతూనే ఉంటుంది. కాకపోతే ఇలాంటివి చూస్తే స్లిప్ అయిపోతామని భయం అనిపిస్తుంది కదా, కొంచెం ఎవరికైనా అనిపిస్తుంది. ఇంకా తర్వాత ఊయలు ఊగుతా అని చెప్పేసి అది కూడా ఊగేస్తున్నారు. స్వింగ్ అవన్నీ అయిపోయింది. స్వింగ్ కూడా ఊగుతామంటే ఊగుతుంది మా పెద్ద పాప. నేను చెప్పాను కదా కొంచెం అప్పుడే కొంచెం కొంచెం చీకటి అవుతుంది. జనాలు అయితే దేన్ని వదిలిపెట్టరు, అసలు ఫుల్ జనాలు ఉన్నారు. ఎక్కడ ఆడేవేటి కూడా అసలు సందు దొరకట్లేదు. ఇంకా మా పాప అయితే చాలా బాగా ఇక్కడైతే ఎంజాయ్ చేస్తుంది. పిల్లలు ఆడడానికి అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా దీనిలో కూడా ఇది నాకు బాగా నచ్చింది. సరిగ్గా ఇది తిరిగే టైంకి అయితే వాటర్ ఉంటాయి కదా మ్యూజికల్ది, అవి ఆన్ చేశారు. ఇంకా అందరు అటు చూసేస్తూ భలే ఎంజాయ్ చేసారు. చుట్టూ చాలా జనాలు ఉన్నారు. వాటర్ ప్లాంట్స్ ఆన్ చేసేసరికి మ్యూజికల్ భలే అనిపించింది. మ్యూజిక్తో సహా కలర్ కలరు అలా రావడము, అందరి ముందు మీద కూడా లైట్గా వాటర్ చిల్లడము భలే అనిపించింది. చాలాసేపు అయితే మేము అక్కడే ఎంజాయ్ చేసాం. కలర్ కలరు భలే అనిపించింది ఇక్కడైతే. ఇంకా పార్కులో హైలైట్ అయితే ఇదే అనిపించింది నాకైతే. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కలర్ కలర్ వాటర్. పిల్లలు పెద్దలు అందరైతే ఇక్కడ నైట్ అయ్యేసరికి అలా రావడము భలే అనిపించింది, అది మ్యూజిక్తో సహా. ఇంకా మేమైతే చాలాసేపు ఇక్కడే ఎంజాయ్ చేసాం. ఇంకా దాదాపు 8, 8:15 దాకా ఇక్కడే ఉన్నాము ఇవన్నీ చూసుకుంటూ. ఇంకా వెళ్ళేటప్పుడు బయట టిఫిన్ చేద్దామనేసి అనుకొని అలా కాసేపు ఎక్కువసేపే ఉన్నాము. ఇంకా పిల్లలు బయట టిఫిన్ చేద్దాము అని అంటే ఇంకా ముందు వెళ్ళి ఏం చేస్తామని చెప్పేసి ఇంకా చాలాసేపు ఇలా అన్నీ చూసుకుంటూ ఎంజాయ్ చేసాం.
ఇంకెప్పుడైతే ఇంటికి బయలుదేరాము. వెళ్ళేటప్పుడైతే హోటల్లో, నాకు అసలు హోటల్లో నచ్చదు, కానీ హోటల్లో అన్ని వేడి నీళ్ళలో వేసి నీట్గా శుభ్రంగా ఉంటాయి, అందుకని చెప్పి.